హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్. ఈరోజు మరో అప్డేట్ ఏంటంటే, ఈరోజు ముగ్గురు కంటెస్టెంట్లని Save చేశారు. ఉన్నదే ఆరుగురు కంటెస్టెంట్లు అయితే ఆరుగురులో ముగ్గురిని ఈరోజు Save చేయడం జరిగింది. మరి ఆ సేవింగ్ ఆర్డర్ ఎలా ఉంది, ఎవరిని ఎక్కువగా ఎవరి మీద ఎక్కువగా ఫైర్ అయ్యారు నాకు సార్ అంటే, ఇవాళ ఫస్ట్ ఎక్కువగా యష్మి మీద అయితే తను ఫైర్ అయ్యాడు. తర్వాతకి నెక్స్ట్ సేవింగ్ చూద్దాం మనం. సేవింగ్ ఎవరయ్యారు ఫస్ట్ అంటే, ఫస్ట్ అయింది ప్రేరణ. ప్రేరణ తర్వాత సెకండ్ Save అయినది నబీల్. తర్వాత మూడో ఆప్షన్లో Save అయినది మణికంఠ, నాగ మణికంఠ. వీళ్ళ ముగ్గురు అయితే ఈరోజు Save అయ్యారు. రేపటి ఎపిసోడ్ సండే రోజు జరగబోయే ఎపిసోడ్లో మనకి ఆదిత్య ఓం గారు, పృథ్వీ అండ్ సోనియా గారు ఉన్నారు. వీళ్ళల్లా ఫస్ట్ పృథ్వీ Save అవుతాడు, తర్వాతకి ఆదిత్య ఓం గారు అండ్ సోనియా. వీళ్ళ ఇద్దరిలో సేవింగ్ ఆప్షన్ అయితే ఫైనల్గా పడింది. దాంట్లో Save అయ్యేది ఆదిత్య గారు. అంత మూట ముల్లె కంప్లీట్గా సర్దుకొని బయటికి వెళ్ళిపోయేది మాత్రం మన పెద్దమ్మ సోనియా. సోనియా మాత్రం అయితే తను వెళ్ళిపోతుంది. లోపల హౌస్ లోపల మాత్రం నిఖిల్ విపరీతంగా ఏడుస్తున్నాడు, ఇటు పృథ్వీ ఏడుస్తున్నాడు. ఇద్దరిని హౌస్ మేట్స్ అందరూ చూసి ఒకటే కిలకిల కిలకిలా నవ్వుతురు. ఎందుకు నవ్వుతుర్రా అర్థం కాలే. అరే పాపం వాళ్ళు ఏడుస్తురు, ఓదార్చరా అనేది లేదు. వీళ్ళు ఎందుకు ఏడుస్తురంటే, అరే వీళ్ళు స్విమ్మింగ్ చేయడానికి నీళ్లు లేవంట స్విమ్మింగ్ పూల్. వాళ్ళిద్దరూ ఒక సైడు పృథ్వీ, ఒక సైడ్ నిఖిలు, ఇద్దరు కూర్చొని వాళ్ళు వల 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 ఏడుస్తుంటే ఆ స్విమ్మింగ్ పూల్ చిన్నగా ఇలా నిండుతుంది అనమాట. అబ్బా మనం పోయి స్విమ్ చేయొచ్చురా అన్నట్టుగా మిగతా హౌస్ మేట్స్ అయితే కిలకిల నవ్వుతున్నారు. నిజం ఫ్రెండ్స్, చూడండి. కాకపోతే మీరు కూడా రేపు వస్తుంది కదా, చూడండి ఆ ఎపిసోడ్. ఇది ఫ్రెండ్స్ మన అప్డేట్స్ అయితే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఇది విధంగానే మూడు నిమిషాల లోపే మన వీడియోస్ ఉంటాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.